మళ్ళీ లోగో పడుతుంది మళ్ళీ.
ఓకే,
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
భరణి ఎలిమినేట్ అయ్యాడు కదా, ఎలా అనిపించింది నీకు?
అన్న అయితే అఫీషియల్గా అయితే భరణి గారు ఎలిమినేట్ అయ్యారని చెప్పేసి వచ్చింది, కానీ ఇంకా ఎపిసోడ్ రాలేదు. అదే కొంచెం డౌట్గా ఉంటుంది చాలా మందికి. కానీ భరణి గారు అయితే ఎలిమినేషన్ అయిపోయారని చెప్పేసి ఆల్మోస్ట్ టాక్ అయితే బయటకు వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు భరణి గారి ఎలిమినేషన్కి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నావు?
యాక్చువల్గా ఆయన గేమే బ్రో.
ఉమ్,
ఎందుకంటే ఆయన స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను అనుకున్నా కదా టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్ రా బాబు అనుకున్నా.
ఆ,
కాకపోతే ఆ తర్వాత అనిపించింది కదా భరణి గారు ఈ బాండింగ్స్ అవి ఇవి పెంచుకోవడం వల్ల ఎక్కడో వెనుకబడ్డాడు అన్నట్టు, నాన్న ఎందుకో వెనుకబడ్డాడు అని చెప్తారు కదా, అలా ఈ నాన్న బాండేషన్ పెంచుకొని వెనుకబడ్డాడు ఆయన.
ఉమ్, ఉమ్.
అది
మొత్తానికే వెనకబడ్డా? బిడ్డల వెనకబడ్డా?
చాలా వెనుకబడ్డాడు బ్రో. నాన్న అన్న అనే బాండింగ్స్ పెంచుకొని వాళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేసి ఏదో ఏదో అనుకున్నాడు, కానీ లాస్ట్లో ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్తున్నాడు అంతే.
ఆ, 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 ఆ. నాన్న నాన్న అని చెప్పి నాశనం చేశారా భరణి గారిని?
గట్టిగా మాట్లాడంటే నాశనం చేయలేదు, నాశనం అయిపోయాడు ఆయనకి ఆయనే.
ఆ, ఆ,
నాశనం చేశారా అంటే మనం అట్లా చెప్పలేం కదా, కాకపోతే నాశనం అయిపోయాడంటే అది బెటర్ వర్డ్.
ఆ, ఆ, ఆ. అంటే ఇప్పుడు భరణి గారు ఎలిమినేషన్కి కారణము దివ్యనా తనుజనా అంటే ఎవరి పేరు చెప్తావు అన్న?
నేను యాక్చువల్గా భరణి గారి ఎలిమినేషన్ కారణము ఎవరి పేరు చెప్పను, ఆయనే.
ఆ, ఆ,
ఆయన సరిగా ఉండుంటే వీళ్ళు సరిగా ఉండేటోళ్ళు కదా.
ఆ,
ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు నా పక్కన ఉన్నారు, నేను అన్న అంటే తమ్ముడు అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంటే ఓకే, అన్న తమ్ముడు అని చెప్పి నా తమ్ముడు అనిపించింది కదా, నీ ఆస్తి మొత్తం నాకు రాసేసి నువ్వు బికారీ అవుతావు కదా.
ఆ, ఆ, ఆ,
ఇక్కడ జరిగింది అంతే. ఆయన ఫ్యానిజం మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, ఆయన ఫేవరిజం మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, దానివల్ల మిస్టేక్ అయిపోయిందని చెప్పి నేను అనుకుంటాను.
ఉమ్, ఆ, ఆ. కొంతమంది ఏంటంటే ఫస్ట్ ఈమె తనుజ స్టార్ట్ చేసింది నాన్న నాన్న, తర్వాత దివ్య కొనసాగించింది. ఆ కొనసాగించడం వల్ల అందులో మునిగిపోయాడు కంప్లీట్గా అంటున్నారు, అది కరెక్టేనా?
వాస్తవంగా మునిగిపోయాడు బ్రో.
ఆ,
ఎవరు తవ్విన గుంతలో వాడే పడతానని చెప్తారు కదా, ఆయన గుంత తవ్వుకొని ఆయన పడిపోయాడు, దానికి మనం ఏం చేయలేం కదా.
ఆ, ఆ, ఆ.
తనుజ తప్పే.